హాయ్, హలో, నమస్తే, welcome to global 360 TV. నేను మీ కొండల వేముల. ఈరోజు ఒక ముఖ్యమైన అంశంతో మీ ముందుకు రావడం జరిగింది. అదేమిటంటే, గ్రేటర్ హైదరాబాద్ విస్తరణ నిర్ణయము ఎంతో సహేతుకమనే అభిప్రాయాలు వ్యక్తం అవుతూనే ఉన్నాయి. ఈ నిర్ణయం పరిపాలన దృష్ట్యా ఎంత పెద్ద అడుగో, రాజకీయ దృష్ట్యా అంత పెద్ద అల్లకల్లోలానికి దారితీసింది. ఎందుకంటే మున్సిపాలిటీలు, కార్పొరేషన్లను జిహెచ్ఎంసీలో విలీనం చేస్తూ ప్రభుత్వం తీసుకున్న తాజా నిర్ణయం చాలామంది ఆశావహ నేతలు రాజకీయ లెక్కలను గందరగోళంలోకి నెట్టింది. కొందరికి మోదం, మరికొందరికి భేదం అన్న సామెత ఈసారి మరింత స్పష్టంగా కనపడి రాజకీయ వాతావరణాన్ని వేడెక్కిస్తుంది. పాత జిహెచ్ఎంసీ ప్రాంతాల్లో డివిజన్ల సంఖ్య పెరగడం రాజకీయంగా అక్కడి నాయకులకు లాభం తీసుకుంది. కొత్త డివిజన్లు, కొత్త అవకాశాలు అక్కడి నేతల ముఖాలపై చిరునవ్వులు పూయిస్తున్నాయి. కానీ అసలు విషయం ఏమిటంటే, గ్రేటర్లోకి విలీనమైన శివారు మున్సిపాలిటీలు, కార్పొరేషన్లలో అసలు పరిస్థితి భిన్నంగా కనిపిస్తుంది. జిహెచ్ఎంసి విస్తరణకు ముందు వరకు రంగారెడ్డి జిల్లాలోని 3 కార్పొరేషన్లు, 8 మున్సిపాలిటీలు కలిపి ఇంతవరకు 266 వార్డులు ఉండేవి. కాగా ఈ వార్డులు ఇప్పుడు కేవలం 27 వార్డులుగా మార్చడంతో స్థానిక నేతల రాజకీయ ఆశలు ఒక్క రోజులోనే కూలిపోయాయని కూడా చెప్పారు. ప్రభుత్వము జిహెచ్ఎంసిలో మొత్తము 300 వార్డులు ఖరారు చేస్తూ ప్రాథమిక నోటిఫికేషన్ జారీ చేసింది. ఈ నోటిఫికేషన్పై అభ్యంతరాలు స్వీకరించడం ప్రారంభమైంది. స్టాండింగ్ కమిటీ, కౌన్సిల్ ఆమోదాల అనంతరం ఫైనల్ డీలిమిటేషన్ నోటిఫికేషన్ వెలువడనుంది. అయితే విస్తరణలో భాగంగా శివారు ప్రాంతాల్లో జరిగిన వార్డు కత్తిరింపులు ప్రతి వార్డుకు ఒక నాయకుడు అన్న పాత రాజకీయ సమీకరణాన్ని పూర్తిగా మార్చేశారు. ఇంతవరకు ఒక్కసారి చూసుకుంటే విస్తృత పరిధిలో కౌన్సిలర్లు, కార్పొరేటర్లు, శక్తివంతమైన ప్రాంతీయ వర్గాలు, ఎన్నికల కోసం సిద్ధమవుతున్న ఆశాహవా నేతలు ఇప్పుడు ఒక్కసారిగా అనిశ్చితి అగాధంలోకి నెట్టబడ్డారని కూడా చెప్పవచ్చు.
వార్డులు కుదించబడటం ఒక సమస్య, దీని మీద రిజర్వేషన్లు ఎలా పడతాయన్నది మరో పెద్ద తలనొప్పి. మున్సిపాలిటీగా ఉన్నప్పటి నుంచి తమ వార్డు కోసం శ్రమిస్తున్న నేతలు ఇప్పుడు భయంతో ఉన్నారు. ఒకవేళ తమ వార్డు వేరే కేటగిరీకి వెళ్తే తాము చేసిన సేవ ఏం ఉపయోగం అన్న మీమాంసంలో పడిపోయారు. పదవి కల కాదు, కలలో మాయమైపోయేలా అవుతుందా అన్న ఈ ప్రశ్నలతో నేతలకు నిద్రపోయింది. వార్డుల సంఖ్య తగ్గడం వల్ల పోటీ చేసే అవకాశం కూడా తగ్గిపోవడంతో సేవా కార్యక్రమాలు చేసి వచ్చిన నేతలలో అవకాశాల ఆకలి ఇప్పుడు ఆందోళనగా మారిందని స్పష్టంగా కనిపిస్తుంది. రాజకీయాల్లో ఆశలు తప్పవు, కానీ ఈసారి జిహెచ్ఎంసి విస్తరణ ఆ ఆశా పళ్ళ కాళ్ళు విరిచేసినట్లయింది. కానీ ఈసారి జిహెచ్ఎంసి విస్తరణ ఆ ఆశా పల్లకి కాళ్ళు విరిచేసినట్లయింది. తమ ప్రభావం ఉన్న వార్డులు దూరమైపోయాయి. కొత్త డివిజన్లో తమ ఓటు బ్యాంకు ఏమైపోతుందో తెలియని పరిస్థితి కూడా నెలకొంది. ఇప్పటి వరకు కష్టపడి తెచ్చుకున్న గుర్తింపు పోయే ప్రమాదం కూడా ఏర్పడింది. ఇక కొత్త గుర్తింపు ఎప్పుడు వస్తుందో సందేహమే. అయితే విస్తరణ వల్ల అవకాశాలు పెరుగుతాయన్న నాయకుల అంచనాలు ఇప్పుడు పూర్తిగా తలకిందులయ్యాయి. వార్డుల తగ్గింపు, రిజర్వేషన్, కొత్త భౌగోళిక సరిహద్దులు ఇవన్నీ కలిసి చాలామంది నేతల రాజకీయ భవిష్యత్తును నేరుగా ప్రభావితం చేస్తుంది. విస్తరణ ప్రయోజనాలు ఉన్న సమస్యలన్నీ నేతలకే ఎదురవుతాయి. పరిపాలనా దృష్ట్యా చూసుకుంటే పెద్ద స్థాయిలో అభివృద్ధి, సంయుక్త నిధుల వినియోగం, కేంద్ర రాష్ట్ర పథకాల అమలు సులభతరం అవుతాయి. కానీ ఇవన్నీ ఉన్న రాజకీయంగా బెనిఫిట్స్ కొద్ది మందికే దక్కుతాయి. రాజకీయంగా ఇబ్బందులు ఎదుర్కొనేది మాత్రం శివార్ల నేతలే. ప్రతి మున్సిపాలిటీలో వరుసగా ఎన్నికల కోసం శ్రమించిన నేతలు ఇప్పుడు ఒకే పదవికి 10 నుంచి 15 మంది పోటీ పడాల్సిన పరిస్థితి ఏర్పడింది. అంటే రాజకీయంగా పదవుల పాలి తగ్గి పోటీ పెరగడం ఖాయమంటున్నారు విశ్లేషకులు. గ్రేటర్ విస్తరణ నిర్ణయం ప్రాంతీయ అభివృద్ధికి మంచి అడుగుగా కనిపించిన శివారు రాజకీయ నాయకులకు ఇది ఎదురుగాలి అని చెప్పవచ్చు.
వీరికి మునుపటి ప్రభావ ప్రాంతం పోయింది. కొత్తగా రాజకీయ స్థానం ఏర్పరచుకోవాలి, రిజర్వేషన్ల గడ్డు దాటాలి, జిహెచ్ఎంసి లాంటి విస్తృత రాజకీయ రంగంలో నిలబడగలగాలి. ఈ మొత్తం ప్రక్రియ నేతల్లో తీవ్రమైన ఆందోళనను పెంచుతుంది. రాబోయే జిహెచ్ఎంసి ఎన్నికల వరకు శివార్ల రాజకీయ వాతావరణం మరింత వేడెక్కడం ఖాయం. విస్తరణ అభివృద్ధిని తీసుకుని వచ్చిన నేతల ఆశలకు మాత్రం కఠినమైన పరీక్ష ఇచ్చింది. చూద్దాం ముందు ముందు ఎలాంటి పరిణామాలు నెలకొనున్నాయో. మరి ఇలాంటి ఎన్నో విశ్లేషణాత్మకమైనటువంటి అంశాలతో మీ ముందుకు వస్తుంది global 360 TV. కావున ఈ వీడియో మీకు నచ్చినట్లయితే గ్లోబల్ 360 టీవీని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, గ్లోబల్ 360 టీవీని చూడండి. నమస్తే. చలో.